మిర్యాలగూడ నియోజకవర్గంలో ఘనంగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కరరావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి జన్మదిన వేడుకలను మిర్యాలగూడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి భారీ కేక్ ను కట్ చేసి మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలకు కేక్ తినిపించి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో టీఆర్ఐ సిఓఆర్ మాజీ చైర్మన్ ఇస్లావత్ రామచందర్ నాయక్, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు నల్లమోతు సిద్ధార్థ, దుర్గంపూడి నారాయణ రెడ్డి, మాజీ రైతు బంధు అధ్యక్షులు చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హోదాలో కూడా అసెంబ్లీలో అడుగు పెడితే ఇవాళ అధికార పక్షం ఇవాళ వాళ్ళకు లాగు తడుస్తూ ఉన్నది. అందుకనే ఆయన అసెంబ్లీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మొన్న అవాకులు చవాకులు పేల్చిండు. ఇవాళ సీఎం లాంటి వాడు కూడా జగదీష్ రెడ్డి అంటే భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి జగదీష్ రెడ్డి గారు ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మన జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
జగదీష్ రెడ్డి బర్త్డే సందర్భంగా తెలంగాణ రాష్ట్రం కోసం అర్జునులు శ్రమిస్తూ మరి కేసీఆర్ గారి అడుగుజాడల్లో తిరుగుతూ మరి ఆయన ఎన్నో ఉద్యమాలతోటి ఎన్నో కేసులకు భయపడకుండా ఆనాడు ఆంధ్ర పాలకులు తరిమి కొట్టినటువంటి మరి ఉద్యమంలో మేము అందరం కూడా పాల్పంచుకొని మరి చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు బంగారు తెలంగాణ కోసం అడుగుజాడల్లో మరి కాళేశ్వరం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, అన్ని కార్యక్రమాలు చేసినందుకు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినందుకు మరి పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగింది. అదేవిధంగా ఇవాళ జగదీష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మరి భాస్కరరావు గారి నాయకత్వంలో ఇవాళ భారీ ఎత్తున భారీ కేకు కట్ చేయడం జరిగింది. మరి జగదీష్ రెడ్డి గారి మరి ఆయుర ఆరోగ్యాలతోటి కోటి ఉండి మరి ఎన్నో ఉన్నత పదవులు అలంకరించి మరి ఆయన మరి ఆ దేవుడు ఆయనకు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి భగవంతుని తోటి కోరుకుంటూ జగదీష్ రెడ్డి గారికి మరి నల్గొండ జిల్లా సోషల్ మీడియా తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై జగదీష్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన న్యాయవాది వృత్తిని కూడా సైతం వదిలేసి తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా అనేక రకాలుగా పోరాటాలు చేసి కేసీఆర్ గారి వెన్నంట ఉండి మరి ఉద్యమాన్ని నడిపినటువంటి మన మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో నాయకత్వం వహించి ఉద్యమాన్ని నడిపినటువంటి జగదీష్ రెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లా ఎలా అభివృద్ధి చెందింది అని అంటే దానికి ఏకైక కారణం జగదీష్ రెడ్డి గారి యొక్క పట్టుదల, వారు మన యొక్క జిల్లాని అభివృద్ధి చేయాలన్నటువంటి ఏకైక యొక్క ఆ యొక్క కోరిక దృష్ట్యా మరి ఈరోజు నల్గొండ జిల్లా అభివృద్ధి చెందిందంటే అది జగదీష్ రెడ్డి గారి పుణ్యమే. మరి యొక్క జగదీష్ రెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వారి యొక్క ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, అదే రకంగా వారి యొక్క నాయకత్వంలో ఉమ్మడి నల్గొండ జిల్లా ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ జగదీష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు కేసీఆర్ గారి వెన్నంటుండి రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో నల్గొండ జిల్లా నుంచి మంత్రిగా ఉండి నల్గొండ జిల్లా అభివృద్ధి కోసం వారు చేసినటువంటి కృషి మరి మనం అందరం చూసిందే. మరి జగదీష్ రెడ్డి గారు అధికారం పోయిన తర్వాత కూడా ఇవాళ నల్గొండ జిల్లా నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడిగా, రైతు పక్షపాతిగా, ప్రజల పక్షపాతిగా అసెంబ్లీలో కానివ్వండి, బయట కానివ్వండి, ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజా సంక్షేమం కోసం, రైతు సంక్షేమ సంక్షేమం కోసం ప్రతిపక్ష నాయకుడిగా పోరాటం చేస్తున్న తీరును కూడా మనం గమనిస్తున్నాం. మరి జగదీష్ రెడ్డి గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. రాబోయే రోజుల్లో నల్గొండ జిల్లాలో అభివృద్ధిలో అభివృద్ధి పదంలో నడిపించడం కోసం జగదీష్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా ఉన్నత పదవులు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
జిల్లా ప్రజలందరికీ తెలుసు. మరి జగదీష్ రెడ్డి గారు మంత్రిగా మరి బ్రహ్మాండంగా ఈ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించి ఎన్నో కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా ప్రజా సంక్షేమ పథ పథకాలు, మరి రైతు సంక్షేమ పథకాలు తీసుకువచ్చి అప్పటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో జిల్లాను బ్రహ్మాండంగా డెవలప్ చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా నేడు ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పటికీ కూడా నిరంతరం కూడా మరి అధికార పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా తెలుసు. కాబట్టి గౌరవ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మరి ఆయురారోగ్యాలతో ఆ భగవంతుని మరి శుభ ఆశీస్సులతో బ్రహ్మాండంగా ఇంకా ఉన్నత పదవులు ఇంకా మంత్రివర్గంలో మరి వచ్చే ప్రభుత్వంలో కూడా బ్రహ్మాండంగా మంత్రివర్గంలో ఉండి మరి ప్రజలందరికీ కూడా సేవ చేయాలని మరి ఆ భగవంతునికి ఆయన ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ జగదీష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీశ్వర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన భాస్కర్రావు గారి ఆదేశానుసారం ఈరోజు మన పట్టణ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మన పెద్దలు, ముఖ్యులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మన జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడిచిన పది సంవత్సరాల్లో మన నల్గొండ జిల్లా కానీ ప్రత్యేకంగా మిర్యాలగూడలో కూడా వారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. రానున్న రోజుల్లో కూడా జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కానీ, మన నల్గొండ జిల్లా మరియు ప్రత్యేకంగా మిర్యాలగూడ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ మేము జగదీశ్వర్ రెడ్డి గారి వెనకాల ఉండి ఆయనకు అండదండలుగా ఉండి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఆయుర ఆరోగ్యాలతో జగదీశ్వర్ రెడ్డి గారు మరొకసారి ముందుకు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నల్గొండ జిల్లా ఉద్యమ స్ఫూర్తి ప్రదాత, అన్న గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో వారు వారిచ్చిన స్ఫూర్తితోటే మేమందరం కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో చేరి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు వారి అడుగుజాడల్లో వారి సూచనల సలహాలతోటే మరి మిర్యాలగూడ ప్రాంతంలో ఉద్యమాలు చేసి రాదనుకున్న తెలంగాణలో సాధించడంలో మేము కూడా భాగస్వామ్యం ఉన్నాం. మరి ఆ రోజు పది సంవత్సరాలు వారు మినిస్టర్గా ఉండి జిల్లాలో ఎవరు ఊహించని పనులు కూడా వారు చేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మరి అనేక పార్టీలు పరిపాలించిన మన మన మిర్యాలగూడ ప్రాంతంలో ఒక పవర్ ప్లాంట్ ఇక్కడ కట్టొచ్చు, ఇక్కడ అన్ని వనరులు ఉన్నాయనే విషయం సోయి స్వల్పం కూడా ఎవరికి లేదు. మరి ఆ రోజు కేసీఆర్ గారితో సమన్వయం చేసుకొని భాస్కరరావు గారి నాయకత్వంలో ఇక్కడ ఒక పవర్ ప్లాంట్ కట్టాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మరి ఎవరు ఊహించని కలలో కూడా ఎవరు ఊహించని ఆ పవర్ ప్లాంట్ తీసుకొచ్చి ముఖ్యంగా మన మిర్యాలగూడ ప్రాంతానికి చాలా అభివృద్ధి చేసి పట్టణంలో కానివ్వండి, మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎవరు ఊహించని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన జగదీష్ అన్న మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రిపోర్టర్ ఆయన గుంజుకూడదు.
గౌరవ జగదీశ్వర రెడ్డి గారి యొక్క జన్మదినాలు జరుపుకుంటా ఉన్నాం.
రిపోర్టర్ ఆయన తెలియదు నాగభూషణ్.
మిర్యాలగూడ పట్టణ కార్యాలయంలో మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు, మిర్యాలగూడ ఇన్ఛార్జి మన భాస్కర్రావు గారి సూచన మేరకు ఇక్కడ బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున జన్మదినం వేడుకలు జరుగుతుంది. ఇది అరవయో జన్మదిన వేడుకలు ఇక్కడ మనం మిర్యాలగూడ పట్టణ ముఖ్యంగా మనం చెప్పాలంటే మనం గమనించిన విషయం, డే వన్ నుంచి ఉద్యమంలో ఉండి రెండు వేల ఒకటి నుంచి ఉద్యమంలో ఉండి తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర ఉంది. కేసీఆర్కు అతి సన్నిహితుడుగా ఉండి కేసీఆర్ యొక్క ఆలోచనకు ముందుకు పోతూ కేసీఆర్కు ఏది చెప్తే అది నిరు పనులు చేస్తూ ఇక్కడ మరి జగదీశ్వర రెడ్డి గారు తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర వహించింది మన జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ. ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఎక్కడ ఏ రా ఏ ప్రాంతంలో మరి ఎన్నికలు జరిగినా ప్రధానంగా జగదీశ్వర రెడ్డి గారిని పంపి అక్కడ ఎన్నికలు నిర్వహించారు. అదే కాకుండా మరి ముఖ్యమంత్రి గారి రెండు టర్ములు క్యాబినెట్లో వివిధ హోదాలు పనిచేసి మన ఉమ్మడి నల్లగొండ జిల్లాను వేలాది కోట్ల వేలాది మరి కోట్ల రూపాయలు మన ఉమ్మడి నల్గొండ జిల్లాకు తీసుకొచ్చి మరి ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ గారిని నచ్చజెప్పి తీసుకొచ్చి మరి అభివృద్ధి పదంలో తీసుకుపోయిన విషయం నల్గొండ జిల్లా ప్రజలు మర్చిపోలేని విషయం. ముఖ్యంగా మరి విద్యుత్ రంగంలోనైతేంది, సాగునీటి రంగంలోనైతేంది ప్రధాన పాత్ర వహించి ఈ జిల్లాను ముందుకు తీసుకుపోయిన విషయం ముఖ్యంగా గమనించాలి. ఇప్పటికి కూడా ప్రజల తరఫున, రైతుల తరఫున మరి పోరాడుతున్న విషయం ఇక్కడ మనం జిల్లా ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి. నిజంగా మనం మనవాడు మన రాష్ట్రానికి పోరాడుతున్న మరి విధానాన్ని చూస్తే మనందరం గర్వపడాలి. ఇప్పుడు మన తరఫున, మన జిల్లా తరఫున మరి ఉద్యమంలో ఉండి తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర. మేము ఉన్న మేము మొదటి నుంచి కూడా మరి నేను జగదీష్ రెడ్డి గారు కలిసి పనిచేసిన విషయం కూడా ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. కానీ ఆయన పోరాట ప్రతిమ, ఆయన చేసే కార్యక్రమాల్లో మరి బాగా దీక్షతో ముందుకు పోయిన విషయాన్ని ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇంకా తెలంగాణ ఉద్యమానికి ఇంకా ఇప్పుడు మొదలైంది. సాగునీటిని మరి ముఖ్యమంత్రి సాగునీటిని ముఖ్యమంత్రి మరి ఆంధ్రాకు తరలించడానికి చంద్రబాబు నాయుడు తొత్తయి ఆంధ్రాకు తరలించడానికి ప్రయత్నం చేశారు.